నెల్లూరు జిల్లా సైదాపురం మండల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పిఎస్ఈఎస్ అధ్యక్షుడిగా అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు స్థానిక ఎమ్మెల్యే కురుగొండ రామకృష్ణ ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు అనంతరం ఎమ్మెల్యే కురుగొండ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన ప్రతి హామీని మా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుంది అదేవిధంగా సైదాపురం మండలంలోని పలు రోడ్లు అధ్వానంగా ఉన్నాయని డేగపూడి రోడ్డు పనులు త్వరలో చేపడతామన్నారు మైనింగ్ వాహనాల కారణంగా రోడ్లు దెబ్బతిన్నాయని యజమానులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలుపుతూ సీఎం చంద్రబాబు హయాంలో అభివృద్ది సంక్షేమం జరుగుతుందని తెలిపారు కార్యక్రమంలో ఎన్డీసీసీఎం చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు నియోజకవర్గ పరిశీలకులు జన్ని రమణయ్య సురేంద్ర కెపి రాజు రాఘవరెడ్డి ఎంకేఎన్ దిలీప్ చౌదరి సుగణమ్మ బోయిన రమేష్ చందు విజయరెడ్డి హరినాథ్ రెడ్డి టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అమినే సుబ్రమణాన నేను అమినే సుబ్రమణాన నేను సైదాఖన ఫాదీమేక యావస్య సహాకాసం గా సైదాబ్రం ఖాద్మక యావస్య ఈ 75 ఈ 75 నందు చేర్పర్చనగా చేర్పర్చనగా నా ఆశీకారము ప్రమాణ నేను తెలియజున్నాను మీరు అక్క సంఘమేటో ఐనా నిబంధనల ప్రకారం ప్రకారం రాజ్యాంగయ ప్రమాణయ ప్రమేయం లేకున్నా లేకున్నా రైతులకు

రాష్ట్ర కార్యదర్శి మన యరి అబ్దు జీర్ రాణ గారికి అలాగే డిసిసి చైర్మన్ గంగవటి నాగేశ్వర రావు గారికి ఆ పెద్దలు సుగనమ్మ గారికి అలాగే రాజు ఏఎంసీ డైరెక్టర్ ఆవుల హాని గారికి యడ్గిరి ఏఎంసీ చైర్మన్ డైరెక్టర్ ఎస్ఆర్దాన్ గారికి ఇక్కడికి చేసినటువంటి గ్రామ పని చేతి నాయకులకు కార్యకర్తలకు ఎలక్ట్రిక్ మీడియా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సొసైటీ చైర్ గా నేను ఇది ఒక పదవి అలంకరణ కాకుండా రైతులు నా మీద విశ్వాసాన్ని పొంగు చేయకుండా నేను నిలబెట్టుకుంటానని కోరుకుంటున్నాను రైతులకి సకాలంలో ఎరువులు రుణాలు అంటే అందరికీ సమకూ సకాలంలో అందించేటట్లు నేను చొరవ తీసుకొని అందరికీ చేసేదానికి ప్రయత్నాలు చేస్తాను నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు ఈ రోజు మన ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మన ముఖ్యమంత్రి ధైర్యంగా మరి కేంద్రాల నుంచి ఎక్కడ ఇస్తున్నాడో ఇలాంటి పనులు కూడా మనం పనులు చేస్తా ఉన్నాం ఎక్కడ కూడా లేని రోడ్లు చేయాలని కూడా కాన్సెప్ట్ ఉంది ఇప్పుడే మనం చెప్తున్నా రోడ్డు రోడ్డు అని ఆ రోడ్డు కూడా పెట్టును త్వరలోనే ఏం ఏర్పాటు చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే రోడ్లు బాగా సైలాపూర్ మండలంలో ఎందుకంటే ఇరవై టన్నులు బండి నలభై యాభై టన్ను ఆ రోడ్డు మీద పోతే ఒకసారి ఆలోచించండి కాబట్టి వాళ్ళందరూ కూడా పిలిచి ఒకసారి మీటింగ్ పెట్టి వాళ్ళని కూడా బాధ్యతగా చేయాలి ఎందుకంటే మనం రోడ్డు చేసిన మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు పోతుంది టన్నీ ఓవర్ తన్నీ చేస్తారు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారు మళ్ళీ ఇదంతా కూడా గవర్నమెంట్ ప్రభుత్వానికి నష్టం ప్రజలకి నష్టం కాబట్టి వాళ్ళకి కూడా బాధ్యత పెట్టాలని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నాం ఒకరోజు వాళ్ళందరినీ పిలిచి ఇది సైదాపురం మండలంలో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నా గతంలో చూశాడు బటన్ నొక్కాను బటన్ నొక్కాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి ఆయన నొక్కేది కాదు బటన్ ఈ రోజు మనం బటన్ నొక్కుతూ అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం ఒక ఇంట్లో ఆ తల్లికి ఒక బిడ్డ ఉంటే ఇద్దరు పుట్టి ముగ్గురు బిడ్డలు ఉంటే ఒక బిడ్డకి ఆ రోజు తల్లి బోనం ఇచ్చాడు ఈ రోజు మనం ఆ తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంత మందికి కూడా మనం డబ్బులు ఉన్నాం కష్టాల్లో ఉన్నా ఎక్కడ చిన్న చూపు చూడకుండా అందరినీ సమానంగా చూసుకుంటూ ఈ రోజు మన ముఖ్యమంత్రి పరిపాలన చేస్తా ఉన్నాడు ఎందుకంటే ఒక పక్క రైతులు ఎందుకంటే రైతులకి ప్రాధాన్యత ఇచ్చి రైతుల్ని అన్ని విధాలుగా మనం పైకి తీసుకురావాలనే కాన్సెప్ట్ ఒక తెలుగుదేశం పార్టీలో ఉంది మన ముఖ్యమంత్రిగా ఉందని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నా ఎప్పుడు కూడా రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు అన్ని విధాలని చెప్పి గతంలో కనీసం మీకు పనిముట్లు ఇచ్చిన దాఖలు కూడా లేవు వాళ్ళు ఎంత నిక్షారంటే పనిముట్లు అనే గోడలో ఉన్నట్టు కూడా ఎవరికి ఇవ్వన ఒప్పన ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏవైతే అవసరాలు ఉంటాయో ఆ పనిముట్లు అన్ని కూడా ఇవ్వబోతా ఉన్నాం గతంలో ఇచ్చాం మళ్ళా ఇప్పుడు కూడా రైతులకు కావాలనేటువంటి స్పేర్లు కానీ గతంలో ఏమైతే ఇచ్చామో అవన్నీ కూడా మనం ఈ రోజు మళ్ళా మన ప్రభుత్వం ద్వారా యువత తెలియజేస్తా ఉన్నాం